హాయ్ అండి, నమస్తే. పండక్కి అమ్మని నాన్నని రమ్మని పిలుద్దామనుకుంటున్నాను రాత్రి భోజనాలయ్యాక తీరిగ్గా కూర్చుని టీవీ చూస్తూ అన్నాడు పాణి. అప్పుడే పనంతా ముగించుకుని వచ్చి రిలాక్సింగ్ గా కూర్చున్న కుముద మొహం తక్షణమే మాడిపోయింది. భర్తకి ఏ జవాబూ చెప్పకుండా నిశ్శబ్దంగా టీవీ చూస్తూ కూర్చుంది గానీ మనసులో అగ్గిరవ్వలు రాజుకుంటున్నాయామెకి. తనూ పాణి ఇద్దరూ ఉద్యోగస్తులు. ఉన్నది ఒక్కతే పిల్ల అయినా ముగ్గురితోనే పని తెమిలి చావడం లేదు. తన తోటి ఉద్యోగస్తురాళ్లలో చాలామంది అత్తగార్లనో, అమ్మలనో దగ్గర పెట్టుకుని ఉన్నారు. వాళ్ళంతా పనిలో బోలెడంత సహాయం చేస్తారట. అంచేత ఆఫీసుకు చక్కగా తయారయ్యి హాయిగా వస్తారు. వెళ్ళడానికి కూడా తనలా చిందులు తొక్కరు. కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ, దారిలో ఏ ఐస్ క్రీమో తింటూ, శుక్రవారాల్లో చిన్న చిన్న షాపింగులు చేసుకుంటూ వెళతారు. తనకి మాత్రం అంత అదృష్టం లేదు. మామూలుగా గంటసేపు ఉండే పని అత్తమామలొస్తే రెట్టింపు అవుతుంది. కూరలు తరగడం తప్ప అత్తగారు మరే పనీ చెయ్యదు. తల్లీ కొడుకు ఇద్దరూ కూర్చుని ఏనాటివో క్రీస్తుపూర్వం నాటి కబుర్లు మొదలుపెట్టారంటే తను అన్నీ వండి పళ్ళేల్లో వడ్డించి పిలిచేదాకా ఈ లోకంలో ఉండరసలు. గుడ్డిలో మెల్ల ఏమిటంటే అత్తగారు కూడా ఉద్యోగస్తురాలే. గవర్నమెంటు టీచరు. అంచేత సెలవులిచ్చినప్పుడే వస్తారు. సెలవులైపోగానే వెళ్ళిపోతారు. మామగారు రిటైరయి ఏడాదవుతుంది. అత్తగారికి మరో రెండేళ్లలో రిటైర్మెంటుట. ఆవిడ రిటైరైపోతే ఇహ పర్మనెంటుగా తమ దగ్గరకే వచ్చేస్తారేమోనన్న బెంగ తనకి అప్పుడప్పుడు పిచ్చెక్కిస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల్ని పండక్కి పిలుస్తానని చెప్పగానే కుముద మొహం మాడిపోవటం చూస్తూనే ఉన్నాడు పాణి. అమ్మానాన్న వస్తే నీకేమిటి బాధ? సూటిగానే అడిగాడు. కుముద వెంటనే ఫట్మని జవాబు చెప్పలేదు. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయి తర్వాత శాంతంగానే నాకు బాధేమీ లేదు. కానీ మీరు కాస్త నా వైపు నుంచి కూడా ఆలోచించటం నేర్చుకోండి. నేను ఖాళీగా ఇంట్లో కూర్చోవటం లేదు. రోజుకు ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళి ఉద్యోగం చేసి వస్తున్నాను. తెల్లవారుజాము ఐదింటికి నిద్రలేస్తే రాత్రి పది గంటల వరకు నాకు క్షణమంటే క్షణం కూడా తీరుబాటు ఉండదు. విశ్రాంతి ఉండదు. మా కొలీగ్స్ లో చాలామంది అత్తగార్లనో, అమ్మలనో దగ్గర పెట్టుకున్నారు. వాళ్ళు వీళ్ళకి కొండంత సాయం. మన ఇంట్లో జరుగుతున్నది మీకు తెలియంది కాదు. మీ అమ్మగారు కూరలు తరగడం తప్ప మరే పనీ చెయ్యరు. కనీసం పిల్ల పని కూడా చూడరు. ఎంతసేపూ కబుర్లు, టీవీ అంతే. ఇద్దరు మనుషుల్ని కూర్చోబెట్టి పనిచేయడమంటే ఎంత కష్టమో ఒకసారి మీరు చేసి చూడండి తెలుస్తుంది. మా అమ్మ కూడా ఉద్యోగస్తురాలే. వీలైనప్పుడల్లా నా దగ్గరకు వస్తుంది. వచ్చినప్పుడల్లా మళ్ళీ చెప్పుల్లో కాళ్ళు పెట్టేదాకా ఎలా పనిచేస్తుందో మీరు చూస్తూనే ఉన్నారు.
అలా మీ అమ్మగారు ఒకసారైనా చేశారా? ఒకవేళ ఆవిడకే గనక కూతురుంటే కూతురి దగ్గర చేసేవారేమో. ప్రస్తుతం కోడల్ని నా దగ్గర మాత్రం ఇటు పుల్ల అటు పెట్టడం లేదు. నేను మొహం మాడ్చుకోవటమే కనిపిస్తుంది మీకు. నేను పడుతున్న కష్టం తెలియదు అంటూ పాణికి మరిక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయింది. ఎప్పుడూ లేనిది కుముద అంత స్పష్టంగా మాట్లాడుతూ ఉంటే పాణి ఏమీ అనలేకపోయాడు. నిజమే, తన తల్లి పని చేయదు. ఇప్పటివరకు తను కూడా ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు. అత్తగారులు అమ్మలు వచ్చి ఉద్యోగస్తురాళ్లైన తమ పిల్లలకి బోలెడంత సహాయంగా ఉంటారన్న కుముద మాటల్లో అబద్ధం ఆవంత కూడా లేదు. తన కాలేజ్ దగ్గర తను తను కూడా వింటున్నాడు. నెల్లాళ్ల కిందట తన కొలీగ్ మధు వాళ్ళ ఆవిడ కలిసి పిల్లలిద్దరినీ మధు తల్లిదండ్రులకి అప్పజెప్పేసి ఏదో రిసార్ట్లో రూమ్ బుక్ చేసుకుని వాళ్ళ మ్యారేజ్ డే హాయిగా సెలబ్రేట్ చేసుకుని వచ్చారు. మా అమ్మ చాలా కోఆపరేటివ్గా ఉంటుంది అని తరచూ చెబుతూ ఉంటాడు మధు. తల్లి చేసిన పులిహోర, బొబ్బట్లు వగైరాలు తీసుకొచ్చి నలుగురికి రుచి చూపిస్తూ ఉంటాడు. తన తల్లి కాత్యాయని మంచిదే. కోడల్ని గాని వియ్యంకుల్ని గాని ఏ రకంగానూ సతాయించే మనిషి కాదు. నయా పైసా కట్నం గాని లాంఛనాలు గాని ఆశించకుండా కుముదని కోడల్ని చేసుకుంది. ఉద్యోగస్తురాలు కావటం వల్ల ఆడవాళ్లు ఉద్యోగాలు చేస్తుంటే వచ్చే ఇబ్బందులు కూడా ఆవిడకి బాగానే తెలుసు. మరెందుకు అమ్మ కుముదకి సహాయం చేయటం లేదు? పెళ్ళైన ఏడేళ్లకు తొలిసారిగా ఆ ప్రశ్న వేసుకున్నాడు పాణి. ఎంత ఆలోచించినా అతడికి జవాబు దొరకలేదు. అమ్మకి బద్ధకం, అమ్మ పైకి కుముదంటే ఇష్టంగా ఉన్నా లోలోపల కోడలికి సహాయం చేయడం ఆవిడకి ఇష్టం లేదు. ఒకవేళ కూతురుంటే కూతురింట్లో పనిచేసేదేమో. ఇలాంటి జవాబులు పాణికి నచ్చలేదు. సరికదా చిరాకు కలిగించాయి. అప్పటికి ఆ ఆలోచన వదిలేసి వెళ్ళి పడుకున్నాడు. పండగ రాను వచ్చింది, వెళ్ళను వెళ్ళింది. ముందు అన్నట్లు పాణి తల్లిదండ్రులని రమ్మని పిలవలేదు. వీళ్లనే రమ్మని కాత్యాయని ఫోన్ చేసింది గాని సెలవు కుదరదని చెప్పేశాడు పాణి. రోజులు మామూలుగానే గడిచిపోతున్నాయి. భర్తలో కనిపించిన చిన్న మార్పు చూసి కుముద ఆనందించింది. ఇలా ఉండగా జనవరి నెలాఖరులో కుముదకి జ్వరం వచ్చింది. ఏదో టాబ్లెట్ వేసుకుంది గాని తగ్గకపోయేసరికి తప్పనిసరిగా తమ ఇంటి దగ్గరలోనే ఉన్న లేడీ డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. డాక్టరు కుముద ఛాతీ మీద స్టెత్ పెట్టి చూసి ఏదో అనుమానంతో ఆమెను బ్లౌజు విప్పమని రొమ్ములు పరీక్షించి టెస్టుకు పంపించింది. యాదాలాపంగా టెస్ట్ చేయించుకున్న కుముద రిపోర్టు చూసి కుప్పకూలిపోయింది. ఆమెకి రొమ్ము క్యాన్సర్ వచ్చినట్లు రిపోర్టు ధృవీకరించింది. రిపోర్టు ముందు పెట్టుకుని ఏడుస్తున్న భార్యని ఎలా ఓదార్చాలో పాణికి అర్థం కాలేదు. అత్తగారికి ఫోన్ చేసి విషయం చెప్పి వెంటనే బయలుదేరి రమ్మన్నాడు. మర్నాటికల్లా కుముద తల్లి వచ్చింది. ఆవిడ వస్తూనే కూతుర్ని కౌ కౌగిలించుకుని తను వెక్కి వెక్కి ఏడ్చింది. మన ఇంటా వంటా లేని రోగం నీకెలా వచ్చిందే, చిన్నపిల్లవి, ముందు ముందు నీకెలాగే అంటూ ఏడుస్తున్న తల్లిని చూసేసరికి కుముదకి ఎక్కడలేని గాబారా పుట్టుకొచ్చింది.
ఆవిడ రెండు రోజులు ఉంది. ఆ రెండు రోజులు కుముదని కాలు కింద పెట్టనివ్వలేదు. సమస్తం తనే చేసింది. కుముద తన పరిస్థితికి కుమిలిపోతూ ఇరవై నాలుగు గంటలు మంచం మీదే గడిపింది. లేడీ డాక్టర్ చెప్పిన ప్రకారం కుముదని అంకాలజిస్టు దగ్గరకు తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ గురించి మాట్లాడమని, తను వెళ్ళి ఆఫీసులో మాట్లాడి లాంగ్ లీవ్ పెట్టుకుని వస్తానని పాణికి చెప్పి మూడో రోజు ఉదయాన్నే వెళ్ళిపోయింది కుముద తల్లి. అత్తగారు వెళ్ళిన తర్వాత పాణి భార్య దగ్గరకు వచ్చి భయంగానే, అమ్మ వస్తుంది కుముద, మరో గంటలో చేరుకుంటుంది, నిన్ననే బయలుదేరింది, నీకు చెప్పలేదు అన్నాడు. ఆ మాట వినగానే కుముదకి ఏడుపు కాస్త తీవ్రమైన కోపంగా మారింది. రమ్మనండి, మీ నాన్నగారు కూడా వస్తున్నారా, ఇద్దరిని కూర్చోపెట్టి పిండి వంటలు వండి పెడతానని చెప్పండి అంటూ ఒక్కసారిగా బోరుమంది. పాణి వెంటనే మాట్లాడలేదు. ఒక క్షణం తర్వాత, బహుశా నిన్ను చూసి వెళ్ళిపోతుందేమో, ఒకవేళ ఉంటే గనుక అమ్మని పని చేయమని నేను చెబుతాను, నువ్వు బెంగపడకు అన్నాడు. కుముద నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉండిపోయింది. పాణి చెప్పినట్టే గంటలో భర్తతో పాటు ఆటో దిగింది కాత్యాయని. లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాక, ఏమ్మా ఎలా ఉన్నావు అంటూ కోడల్ని మామూలుగా పలకరించింది. తర్వాత, కాఫీలు తాగారా మీరిద్దరూ? తాగితేనే మరోసారి తాగుదురు గాని అంటూ వంటింట్లోకి వెళ్ళి పాలు కాచి నాలుగు కప్పులు కాఫీ కలిపి తీసుకొచ్చింది. తాము ఏమీ చెప్పకుండానే అత్తగారు పనిచేస్తున్నందుకు ఆశ్చర్యపోయింది కుముద. కాఫీ కలుపుతుంది అంతేగా, మొత్తం పని చేసినప్పటి మాట చూద్దాం అని కూడా అనుకుంటూ కాఫీ తాగడం ప్రారంభించింది. కాఫీలయ్యాక ఇలా రామ్మ నువ్వు అంటూ కోడలు చెయ్యి పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి తలుపులు వేసేసింది కాత్యాయని. కుముద ఆశ్చర్యంగా చూస్తూ ఆవిడ చెప్పినట్టే బెడ్ మీద కూర్చుంది. కాత్యాయని కోడలు పక్కనే కూర్చుంటూ, బాగా బెంగపడుతున్నట్టున్నావు, మొహమంతా పీక్కుపోయింది అంది. క్యాన్సర్ అని తెలిస్తే బెంగ కాదా? కావాలని కాస్త కటువుగానే అంది కుముద. కాత్యాయని నవ్వుతూ తన పైట తొలగించి బ్లౌజు విప్పి చూపించింది కోడలికి. ఆవిడకి ఒక రొమ్ము లేదు, పూర్తిగా దొలిచేసినట్టుండి కుట్లు వేసి ఉన్నాయి. సన్నగా ఉండే మనిషి కావటం వల్ల బట్టల మీద నుంచి తేడా పెద్దగా తెలియటం లేదు. అత్తగారిని చూసి నిలువున కొయ్యబారిపోయింది కుముద. కాసేపు నోట్లోంచి మాట రాలేదు. తర్వాత తడబడుతూ అంటే మీకు అంటూ ఆగిపోయింది. ఆపరేషన్ అయ్యి పదేళ్ళయింది. పాణి ఎప్పుడు చెప్పలేదా నీకు? నవ్వుతూనే ప్రశ్నించింది కాత్యాయని. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఏదో మాటల్లో పాణి చెప్పినట్టు లీలగా గుర్తొచ్చింది కుముదకి. ఒకసారి చెప్పాడంతే. తర్వాత ఆవిడ ఆరోగ్యం గురించి ఎప్పుడూ ఒక మాట కూడా రాలేదు. ఒంట్లో బాగాలేదని కానీ పలానా బాధ అని కానీ ఆవిడ ఎప్పుడూ చెప్పలేదు. ఆవిడకి ఆపరేషన్ అయ్యి పదేళ్ళయింది.
ఈనాటికీ నిక్షేపంలా వుంది. హాయిగా ఉద్యోగం చేసుకుంటోంది. కుముదకి ఏదో కొత్త ధైర్యం వచ్చినట్టయింది. పదేళ్ల కిందట నాకు ఇది వచ్చేవేళకి పాణికి ఇంకా ఉద్యోగం కూడా లేదు. చదువుకుంటున్నాడు. వాడికి తెలిస్తే బెంగపడిపోతాడని ఆపరేషన్ అయి నేను ఇంటికి వచ్చేదాకా వాడికసలు చెప్పలేదు. మాకు చేసిపెట్టే దిక్కు కూడా ఎవరూ లేరు. మా అమ్మా నాన్న, అత్తగారు మావగారు అందరూ పోయారు. నాకున్నదల్లా ఒక అన్నయ్య మాత్రమే. వదిన ఎప్పుడూ అంటీ ముట్టనట్టే ఉంటుంది. మా ఆడపడుచు అంటే మీ మామగారి అక్కయ్య. ఆవిడే వచ్చి ఒక పదిహేను రోజులున్నారు. ఆ తర్వాత అంతా నాకు మీ మామగారొక్కరే దిక్కయ్యారు. వండిపెట్టినా ఆయనే, ధైర్యం చెప్పినా ఆయనే. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. మీ మామగారొక్కరే నాకు వంద మంది పెట్టుగా చేశారు. అదృష్టవశాత్తు నాకు దొరికిన డాక్టర్ కూడా చాలా మంచావిడ. ఆవిడ కూడా నాకు చాలా ధైర్యం చెప్పారు. బెంగపడవలసిన అవసరం ఏమీ లేదని, లైఫ్ స్టైల్ జాగ్రత్తగా చూసుకుంటే నిండు నూరేళ్లు హాయిగా బతకొచ్చని పదే పదే చెప్పేవారామె. ఆ ధైర్యంతోనే కోలుకున్నాను. నువ్వు నమ్ముతావో నమ్మవో కీమోథెరపీ ఉన్న రోజున పొద్దున్నే లేచి నాకు ఆయనకి ఇద్దరికీ రెండు పూటలకి వంట చేసి పెట్టేసేదాన్ని. కీమో అయి వచ్చిన తర్వాత రెండు రోజుల వరకు కాఫీ కలుపుకునే శక్తి కూడా ఉండేది కాదు. ఒక మూడు రోజుల పాటు మొత్తం అన్నీ మీ మామగారే చేసేవారు. నాలుగో రోజు నుంచి నెమ్మదిగా నేను చేసుకునేదాన్ని అంటూ ఆగిందావిడ. అంటే మూడు రోజుల రెస్ట్ చాలా? ఆశగా అడిగింది కుముద. ఏమో చెప్పలేం. అది మనిషి శరీర శరీరతత్వం మీద, మానసిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అయినా నాకు ఏ బాధ లేకుండా హాయిగా ఉంటేనే నేను పని చేసుకున్నాను అనుకుంటున్నావా? పిచ్చిపిల్ల నవ్వింది కాత్యాయని. బాధ భరిస్తూ పని చేసుకోవడం ఆడదానికి పుట్టుకతోనే అబ్బుతుందేమో అనిపిస్తుంది నాకు. కీమో అయిన తర్వాత నాలుగో రోజు నుంచి నేను పనిచేశానంటే నేను హాయిగా ఉన్నానని కాదు దాని అర్థం. నేను ఇంకా అలాగే పడక మీద ఉంటే మీ మామగారు బెంగటిల్లిపోతారు. ఆయన ఒక్కరే కాదు, నాకు నేనే కుంగిపోతాను. నెమ్మదిగా లేచి వెళ్ళి ముందు ఒక కప్పు కాఫీ కలిపాననుకో, నా మీద నాకే కాస్త నమ్మకం వస్తుంది. హమ్మయ్య, మరేం పర్వాలేదన్న భరోసా వస్తుంది. మనకి జీవితాంతం బలాన్నిచ్చేది ఆ నమ్మకమే, ఆ భరోసాయే. నేను రోజు రోజుకి పుంజుకున్నది ఆ భరోసాతోనే. ఈ రోజున నీ ముందు ఇలా ఉన్నది ఆ నమ్మకంతోనే. క్లాసులో పిల్లలకి పాఠం చెబుతున్నట్లు వివరంగా చెప్పుకొస్తున్న అత్తగారిని కొత్తగా చూస్తూ ఉండిపోయింది కుముద. ఇంకో మాట చెప్పనా? మీ పెళ్ళయి ఏడేళ్లయింది. ఈ ఏడేళ్లలోనూ నేను ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చాను. కానీ ఈ రోజు కలిపినట్టు కప్పు కాఫీ కూడా ఏనాడు కలపలేదు. ఎందుకో తెలుసా? నేను కావాలనే ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాను. ఆడదానికి నగలు నాణ్యాలు ఎవరైనా ఇస్తారేమో గాని విశ్రాంతి మాత్రం ఏ ఒక్కరూ ఇవ్వరు. తనకు తానుగా తీసుకోవాల్సిందే. నీలా ఉద్యోగాలు చేస్తున్న ఆడపిల్లల దగ్గర వాళ్ళ అమ్మలు అత్తలు ఉండి బోలెడంత పనిచేస్తూ ఉంటారు.
వాళ్ళందరినీ పిలిచి ఇంటర్వ్యూ చెయ్యి. వాళ్ళకి విశ్రాంతి తీసుకోవాలని లేదా, ఆనందంగా హాయిగానే పనిచేస్తున్నారా అని అడుగు. అలాంటి వాళ్ళు ఏ ఒక్కరో ఇద్దరో ఉంటారు. మిగతా వాళ్ళంతా తప్పనిసరిగా రాజీ పడి ఆనందం తెచ్చుకుని పనిచేస్తున్న వాళ్లే. కొందరు పని చేయకపోతే కొడుకు కోడలు తమని ఆదరించరన్న భయంతో చేస్తారు. అంతేగాని హాయిగా చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ. ఒక విషయం ఆలోచించు. ఒక ఆడదానికి కోడలొచ్చే వేళకి మానసికంగా ఎన్నో అనుభవాలై ఉంటాయి. శారీరకంగా ఎన్నెన్నో బాధలు పడి ఉంటారు. అందరికీ క్యాన్సర్లే రానక్కర్లేదు. బీపీలు, షుగర్లు, గుండె జబ్బులు, కీళ్లవాతము, గ్యాస్ ట్రబుల్. ఈ రోజుల్లో ఆరోగ్య సమస్యలు లేనిదెవరికి? పెళ్ళైన దగ్గర నుంచి పురుళ్ళు, గైనిక్ సమస్యలతో బాధలు పడ్డ ఆడ శరీరం యాభై ఏళ్ళు దాటిన దగ్గర నుంచి నీరసపడడం ప్రారంభిస్తుంది. ఆ పాటికి ఈ అనారోగ్యాలు కూడా చుట్టుముడతాయి. అటువంటి పరిస్థితుల్లో పురుషుడు రిటైర్ అయినట్టు స్త్రీకి కూడా రిటైర్ అవ్వాలని, హాయిగా విశ్రాంతి తీసుకోవాలని ఉండదా? చేయవలసిన బాధ్యత ఉన్నన్నాళ్ళు చేసింది, ఇంకా చచ్చేదాకానా? పూర్వం ఆడదానికి కూడా ఈ రిటైర్మెంట్ ఉండేది. కోడలొచ్చి పని అందుకుందంటే అత్తగారికి విశ్రాంతే. కానీ ఈ రోజుల్లో కోడళ్ళు ఉద్యోగస్తులు అవ్వడం వల్ల అత్తగారులకు ఆ రిటైర్మెంట్ లేకుండా పోయింది. నాలాంటి అత్తగారులు పని చేయకపోతే తిట్టుకుంటున్నారు, అమ్మల్ని పిలిపించుకుంటున్నారు. అమ్మలు మాత్రం ఆడవాళ్ళు కాదా? వాళ్ళకు మాత్రం బాధలుండవా? అయినా కూతురి కోసం తప్పనిసరిగా పళ్ళ బిగువున పనిచేస్తారు అంటూ కోడలి మొహం చూసి ఆగిపోయింది కాత్యాయని. తన మనసులోని కల్మషాన్నంతటినీ అత్తగారు శుభ్రంగా కడిగేస్తూ ఉంటే తల వంచుకుని నిశ్శబ్దంగా వింటుంది కుముద. సరేలే, ఇంతకీ నేను చెప్పొచ్చేదేమంటే బలవంతంగానైనా నీ దగ్గర విశ్రాంతి తీసుకుందామనుకున్నాను. కానీ విధిరాత వేరేగా ఉంది. నీకు ఆపరేషన్, కీమోలు అన్నీ అయ్యి పూర్తిగా సర్దుకోవటానికి కనీసం ఏడాది టైం పడుతుంది. నేను వాలంటరీ రిటైర్మెంట్కి అప్లై చేసి వచ్చాను. ఈ ఏడాది నేను నీ దగ్గరే ఉండి నిన్ను చూసుకుంటాను. ఆ తర్వాత కూడా నేను మీ మామగారు ఇక్కడే ఉంటాం. ఎందుకంటే నా ఉద్యోగం కంటే నీ ఉద్యోగంలో శ్రమ ఎక్కువ, సెలవులు ఉండవు, ప్రయాణ దూరం ఎక్కువ. అంచేత నేను బతుకున్నంతకాలం నీకు సహాయంగా ఉందామని అనుకుంటున్నాను. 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 నేను బతుకున్నంతకాలం నీకు.